భారతదేశ జనాభా నూట నలభై కోట్లు, అందులో తొంభై ఎనిమిది కోట్ల మంది ప్రజలు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో యువ ఓటర్లు కీలకంగా మారారు. నేటి జనరేషన్ ఓట్లు ఎవరికి లభించనున్నాయో అన్న ఆతృత కూడా ఎక్కువైంది. సోషల్ మీడియా ప్రభావంతో ప్రధాన పార్టీలు సైతం యువతపైనే ఆధారపడడంపై సర్వత్రా ఆసక్తిని రేకెత్తిస్తుంది. ఇంతకీ ఈ తరం వారి ఓటింగ్కు ఎందుకు ప్రాధాన్యత వచ్చిందో తెలుసుకుందాం. తరాల మార్పుతో పాతం వారితో పాటు న్యూ జనరేషన్ ఎంటర్ అయింది. వారినే జూమర్స్ అని ముద్దుగా పిలుచుకుంటారు. వీరికి ఆ ప్రత్యేకత రావడానికి డిజిటల్ కంటెంట్ ఉండడమే ప్రధాన కారణం. ఇంటర్నెట్ డిజిటలైజేషన్ అనేది మన జీవితాలకు వేగంగా రావటం ప్రారంభమైన తర్వాత కొత్త జనరేషన్ కు సర్వం సోషల్ మీడియానే ప్రపంచంగా మారింది. యువత వాస్తవానికి వీళ్ళు పెరిగిందంతా టెక్ ప్రపంచంలోనే. సోషల్ మీడియాలో షేక్ చేస్తున్న యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టా, ట్విట్టర్ లాంటి ఎన్నో యాప్స్ మధ్యలో నేటి తరం వారు పెరుగుతూ వచ్చారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో యువ ఓటర్ల సంఖ్య బాగానే పెరిగింది. పర్టిక్యులర్ జనరేషన్ చేతిలోనే ఈసారి ఓటింగ్ ఆధారపడి ఉంది. దేశ జనాభాలో అరవై ఐదు శాతం మంది ముప్పై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళే ఉన్నారు. ఇక ఇరవై ఐదు సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న వాళ్ళు యాభై శాతం ఉన్నట్లు గణాంకాలతో తెలుస్తోంది. ప్రపంచంలోనే యువశక్తి ఎక్కువగా ఉన్న దేశం మనదే. సోషల్ మీడియాలో వారి ప్రభావం కూడా ఎక్కువగా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఓటు వేసిన ఫస్ట్ టైం ఓటర్లతో కోటి యాభై లక్షల మంది పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్న వాళ్ళున్నవారు. అనూహ్యంగా ఆ సంఖ్య పెరిగింది. జరగనున్న ఎన్నికల్లో కోటి ఎనభై లక్షల మంది పద్దెనిమిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల మధ్యలో ఉన్నవారు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, ఒడిశా, తమిళనాడు, కేరళలో ఈసారి ఫస్ట్ టైం ఓటర్లు ఎక్కువ మంది ఉన్నారని ఎన్నికల కమిషన్ చెబుతోంది. యువ ఓటర్లు కీలకం కావడంతో ప్రధాన పార్టీలు వారిని ఆకట్టుకునేందుకు ఉన్న ఏకైక మార్గం సోషల్ మీడియాగా గుర్తించారు. యువత పొలిటికల్ అప్డేట్స్ ని వారిని వారికి నచ్చిన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా తెలుసుకుంటున్నారు. నచ్చిన వారికి లైక్లు, కామెంట్లతో మా ప్రాధాన్యత వీరకంటూ చెప్పకనే చెప్పిస్తున్నారు. అందుకే పొలిటికల్ పార్టీలు కూడా స్ట్రాటజీలు మారాయి. డిజిటల్ క్యాంపెయిన్స్ పై దృష్టి పెట్టాయి. ఇన్ఫ్లుయెన్సర్లతో రీల్స్ చేయించటం, వాళ్లతో వాళ్లను సన్మానించటం, కలవటం, మాట్లాడటం లాంటివి చేస్తున్నాయి. ప్రధాని మోదీ ఏర్పాటు చేసిన మీటింగ్ కానీ, Rahul Gandhi యూత్ ఓటర్లతో యూనివర్సిటీల్లో ఏర్పాటు చేసిన సమావేశాలు కూడా యువతను ఆకట్టుకునే మార్గాల్లో ఒకటిగా మారాయి. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల సమయంలో సోషల్ మీడియాలో ఫాలోయింగ్ ఉన్న వారితో ట్రోల్ చేయిస్తున్నారు. తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు.
స్వాతంత్ర్యం వచ్చిన సమయంలో కూడా ఎన్నికల్లో పోటీ ఉండేది. అయితే నాటికి నేటికి ఉన్న తేడాల్లో చాలా మార్పులు వచ్చాయి. నెహ్రూ ప్రధానిగా పోటీ చేసిన సమయంలో నలభై ఏడు శాతం యువత కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపించారు. ఇందిరాగాంధీ టైంలో విధించిన ఎమర్జెన్సీ ప్రభావంతో యూత్ బుక్కి కోప కోపం తెప్పించింది. అప్పట్లో ఇరవై ఎనిమిది శాతం మంది మాత్రమే కాంగ్రెస్ వైపు నిలబడ్డారు. మళ్లీ తొంభై నాటి రోజుల్లో రాజీవ్ గాంధీ వైపు యూత్ మళ్లారు. మళ్లీ టర్న్ అయింది, బీజేపీ వైపు మొగ్గు చూపారు. రెండు వేల పద్నాలుగులో ముప్పై నాలుగు శాతం యువత బీజేపీకి అండగా నిలబడ్డారు. రెండు వేల పంతొమ్మిదిలో అది నలభై ఒకటి శాతానికి పెరిగింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది రెండు ఎన్నికల్లో యూత్ నుంచి కాంగ్రెస్కు పంతొమ్మిది శాతం ఓటర్లు మద్దతిచ్చారు. యువతను ప్రభావితం చేసి అంశాల వైపే వారు నిలబడ్డారని ఖచ్చితంగా చెప్పవచ్చు. ప్రధానంగా నేడు నిరుద్యోగ సమస్య వెంటాడుతోంది. టెక్నాలజీ విషయంలో అది మరింతగా ఊపందుకుంది. దీంతో నైపుణ్యతను కోల్పోయే పరిస్థితి కొంతమందికి ఏర్పడింది. ఇది ఆయా ప్రాంతాల్లోని యువ ఓటర్లపై ప్రభావం చూపనుంది. ఎన్నికల సమయంలో ప్రత్యేకించి కొన్ని పోస్టులను నెట్టింట ట్రోల్ చేస్తున్నారు. నేతలను ఓ ఆట ఆడుకుంటున్నారు. ఆ ఎఫెక్ట్ గెలుపు ఓటములపై పడనుంది. ప్రధాన పార్టీలు కూడా తమ స్టైల్ మార్చాయి. యువతను ఆకట్టుకునేలా కీలక నేతలు వారితో ఇంటరాక్ట్ అవుతున్నారు. విజన్పై క్లారిటీ ఇస్తున్నారు. యువత మేలుకో, ఓటు విలువ తెలుసుకో అన్న ప్రచారం కూడా యువతలో ఆలోచనలు రేకెత్తిస్తోంది. దేశాభివృద్ధికి ఎవరిని ఎన్నుకోవాలన్న క్లారిటీకి వచ్చేశారు. ఇక మిగిలింది ప్రచారం, పోలింగ్, కౌంటింగ్ మాత్రమేనని చెప్పాలి. ఏది ఏమైనా ఈ దఫా ఎలక్షన్స్లో యువ ఓటర్లు చాలా కీలకంగా మారడం ఎవరికి లాభ్యం కానుందో తెలుసుకోవాలంటే మరి కొద్ది రోజులు వేచి చూడాల్సిందే.